ఒక కాలంలో యోనా అనే ప్రవక్త ఉండేవాడు. దేవుడు అతనిని పిలిచాడు. నీవు నినివే పట్టణానికి వెళ్ళి అక్కడి ప్రజలకు నా వాక్యము చెప్పుము. వారు చెడు క్రియల వలన నేను ఆ పట్టణాన్ని శిక్షించబోతున్నాను అని యోనాకి ప్రకటన చేయమని దేవుడు ప్రత్యక్షమై చెప్పాడు. కానీ యోనా నినివే వెళ్ళాలని అనుకోలేదు. ఆయన దేవుని మాటను వినకుండా తర్షీషు వెళ్ళే ఓడ ఎక్కి పారిపోవడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో దేవుడు ఒక బలమైన తుఫాను రప్పించాడు. సముద్రం ఉప్పొంగి ఓడ మునిగిపోతుందేమోనని నావికులు భయపడ్డారు. చివరికి వారు ఎవరి వల్ల ఇలా జరుగుతుందో అని చీట్లు వేసి చూడగా ఆ చీటీ యోనా పేరు మీద వచ్చింది. ఈ కష్టానికి కారణం యోనా అని తెలుసుకొని యోనాని వెళ్ళి అడగగా అప్పుడు యోనా చెప్పాడు, నేనే కారణం, నేను దేవుని మాట వినక పారిపోతున్నాను, నన్ను సముద్రంలో వేయండి, అప్పుడు సముద్రం శాంతిస్తుంది అని నావికులందరికీ చెప్పగా నావికులందరూ కలిసి యోనాని సముద్రంలో పడవేశారు. వెంటనే తుఫాను ఆగిపోయింది. దేవుడు ఒక పెద్ద చేపను సిద్ధం చేశాడు. ఆ చేప యోనాను మింగేసింది. యోనా 3 రోజులు 3 రాత్రులు ఆ చేప పొట్టలోనే గడిపి ప్రార్థన చేయగా 3 రోజుల తర్వాత ఆ చేప యోనాను తీరాన ఉమ్మివేసింది. తరువాత దేవుడు మళ్ళీ యోనాను పిలిచి, నీవు నినివేకు వెళ్ళి నా వాక్యం చెప్పమని ప్రకటించాడు. ఈసారి యోనా దేవుని మాట విన్నాడు. ఆయన నినివేకు వెళ్ళి ప్రజలకు హెచ్చరించాడు. ఇంకా 40 రోజుల్లో ఈ పట్టణం నాశనం అవుతుందని ప్రకటన చేయగా నినివే ప్రజలంతా దేవుని వైపు తిరిగి ఉపవాసాలు చేసి బూడిదలో కూర్చున్నారు. తమ పాపాలకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. వారి రాజు కూడా సింహాసనం నుండి దిగి ఉపవాసాన్ని ప్రకటించాడు. దేవుడు వారి హృదయ మార్పును చూసి నినివే పట్టణానికి రావాల్సిన ఉగ్రత నుండి వారిని కాపాడారు. ఇదంతా చూసి యోనాకి కోపం వచ్చింది. ఈ పట్టణాన్ని నాశనం చేయకుండా దేవుడు వారిపై కరుణ చూపించడం యోనాకి నచ్చలేదు. యోనా ఒక మూలను కూర్చుని ఉన్నప్పుడు దేవుడు యోనాకి నీడగా ఉండడానికి ఒక సొర చెట్టును ఏర్పాటు చేశాడు. అది ఆ సొర చెట్టు మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి ఒక పురుగును పుట్టించి ఆ సొర చెట్టు అంతా తినివేసేలా ఆజ్ఞాపించాడు. దేవుడు అప్పుడు యోనాతో ఇలా అన్నాడు, సొర చెట్టు గురించి నీవు కోపించటం న్యాయమా అని యోనాను అడగగా, ప్రాణం పోయేంతగా కోపించడం న్యాయమే అని యోనా సెలవిచ్చాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక రాత్రిలో పెరిగిన ఈ చెట్టు విషయంలోనే నువ్వు ఇంత బాధపడుతున్నావు. ఎంతోమంది ప్రజలు ఉన్న ఈ గొప్ప పట్టణాన్ని నేను నిర్మించాను. అలాంటి పట్టణం నాశనం అయిపోవడం నేను ఇష్టపడతానా అని యోనాతో సెలవిచ్చాడు. దేవుడు యోనాని ఏర్పరచుకున్నాడు కాబట్టి యోనా ఎక్కడికి పారిపోయినా సరే తిరిగి యోనాకి బుద్ధి వచ్చేలా చేసి ఆయన చేయాలనుకున్న సేవ ఆయన యోనాతో చేయించుకున్నాడు. నిన్ను కూడా అంతే. నీవు